Hi everyone, welcome back my channel. ఏం చేస్తున్నా అనుకుంటుంటే చెప్పేస్తే వినేసేయండి, చూపిస్తే చూసేసేయండి. ఇంతకుముందు వీడియోలో చెప్పాక ఏదైనా సరే 500 బిలోనే ఉంటాయని, ఆ వీడియో కోసం ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నా వేరే వీడియోకి. అక్కడ నేను వీడియో తీయలేదు అందుకనేసి. స్టైల్ అప్లో మా డ్రాప్ సేల్ పెట్టారు. మనం ఏ ఐటెం తీసుకున్నా బిలో 500. ఎలాంటి ఐటెం తీసుకున్నా, చెప్పులు అవని, మెన్స్ వేర్, కిడ్స్ వేర్ ఏదైనా సరే బిలో 500. 500 ఎబో అసలు ఏదీ లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ అపార్ట్మెంట్లు చూసారుగా ఎంత పొడుగ్గున్నాయో, మొత్తం 23 24 ఫ్లోర్స్ ఇది. అయితే పైకి పెరుగుతుంటే కాస్ట్ పెరుగుతుంది. ఎందుకని అడిగితేనేమో వ్యూ కోసం అంట. చాలా బాగున్నాయి కానీ కాస్ట్ కూడా ఎక్కువనే ఉంది. పైకి పెరుగుతుంటే కాస్ట్ పెరగడం నాకు ఇంకా మంచిగా అనిపించింది అనుకుంటాం. కానీ పైన మాత్రం పైకి ఎక్కిన తర్వాత చూస్తే వ్యూ మాత్రం అసలు మామూలుగా లేదు. వ్యూ కూడా నేను వీడియో తీసా, చూపిస్తా చూడండి. చూస్తేనే కళ్ళు తిరుగుతున్నాయి కానీ వ్యూని ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఆ డోర్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. అక్కడ ఒకరిది గృహప్రవేశం, వాళ్ళది కూడా చాలా మంచిగా ఎంత నీట్గా కట్టుకున్నారంటే అంత నీట్గా కట్టుకున్నారు. వాళ్ళు కూడా వ్యూ కోసమే తీసుకున్నారంట. మాకు తెలిసిన అన్నయ్య వాళ్ళు ఇక్కడ తీసుకుంటే ఇంకా మేము అక్కడికి వెళ్ళాం. చూసారుగా వ్యూ హైదరాబాద్ మొత్తం కనిపిస్తుంది.